మరో మంచి మాటతో మీ ముందుకు వస్తున్నాను. మనందరికీ తెలుసు, ప్రతిరోజు మనం యూజ్ చేస్తూనే ఉంటాం, మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని. Politeness is positiveness. అంటే మనం ఎంత చక్కగా, సున్నితంగా, మృదువుగా మాట్లాడితే ఎదుటి వాళ్ళు కూడా మనకు అంతే చక్కగా రిప్లై ఇస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది మాటలు వినడం కోసమే మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో స్పష్టంగా, సెల్ఫ్లెస్గా, చాలా ఉదారంగా, ఆత్మీయంగా అనిపిస్తుంది. ఆ మాటల్లో కానీ, ఆ పలకరింపులో కానీ, ఆ వర్డ్స్లో కానీ ఎక్కడా కూడా స్వార్థం కనిపించదు. మనం చూస్తూ ఉంటాం, చాలా మంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఉదాహరణకి మన గురువులు ఎంతో మంది, స్వామి వివేకానంద మాట్లాడిన ప్రతి మాట కూడా అమృతమయం. రామకృష్ణ పరమహంస కానీ, ఇలాంటి గొప్ప వ్యక్తులు మాట్లాడేటప్పుడు వాళ్ళ నోటిలో నుంచి వచ్చే ఒక మాట అమృతమయం అవుతుంది. ఆ గురువులకి దేశం పట్ల, ప్రజల పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉంటారు. అలాగే మనం కూడా ఫ్రెండ్స్, చాలా మందితో మనం ఇన్వాల్వ్ అయి ఉంటాం.